హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే దోశ అయితే చేస్తున్నానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇది మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఇంకా అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇది వచ్చేసి అమ్మ చేసిన కారపొడి అండి, కరివేపాకు కారపొడి. ఒకవేళ మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను. ఆనియన్ దోశ అయితే వేసుకుంటాను. ఈ పిండి కూడా అమ్మ దగ్గర తీసుకొచ్చానండి. దోశ పిండి అండి. దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను అమ్మ దగ్గర తీసుకొచ్చానండి. వస్తూ వస్తూ మళ్ళీ కారపొడి కూడా తెచ్చుకున్నాను. మళ్ళీ ప్రత్యేకంగా చట్నీ ఏం అవసరం లేదని, ఎందుకంటే అమ్మ కారపొడి సూపర్గా చేస్తుంది అనమాట. ఒకవేళ మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, తప్పకుండా షేర్ చేస్తాను. బాగా చెమట పడుతుంది, అంటే వంట రూమ్లో కదా, బాగా చెమటకి జిడ్డు జిడ్డుగా ఉంది నా ఫేస్ అయితే. ఇది అండి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి. మీరేం చేసుకున్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా? దోశ మీకు ఇష్టమైన టిఫిన్ ఏంటి? నాకైతే ఏదైనా పర్లేదు, కానీ ఇష్టంగా అంటే పరోటా ఇష్టం. అది హోటల్లోనే తెచ్చుకుంటాము కాబట్టి. కాకపోతే 50 రూపీస్ అనమాట. అబ్బో, అంత బడ్జెట్ మన వల్ల కాదు. ఎప్పుడన్నా ఒకసారి అయితే ఏం కాదు. దోశ అయితే వేసుకుంటూ తింటున్నానండి, ఎందుకంటే మళ్ళీ చల్లగా అయిపోతే తినాలనిపించదు. అందుకోసం అని చెప్పేసి పనిలో పని వేసుకుంటున్నాను, ఓ పక్క తినేస్తున్నాను. మా హస్బెండ్ అయితే తినేశారనమాట ఫస్టే. నేను కొంచెం లేటుగానే తింటానండి టిఫిను. మా హస్బెండ్ అంటే డ్యూటీకి వెళ్ళేవారు కాబట్టి ఎర్లీగానే తినేసి వెళ్ళిపోతారు. ఇది తినేలోపు ఇంకో దోశ వేసేస్తాను. 3 దోశలు అయితే సరిపోతున్నాయి, ఎక్కువ కూడా అవసరం లేదు. 3 అయితే చాలు. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, నెక్స్ట్ డే వేసుకోవచ్చు. వేస్ట్ ఏది చేయను నేనైతే.
ఆనియన్ దోశ సూపర్గా ఉందండి. ఈ కారపొడి రైస్లో కూడా భలే ఉంటుందండి. ఏంటంటే మధ్యాహ్నానికి గోంగూర పచ్చడి అయితే చేయబోతున్నానండి. ఈ గోంగూర పచ్చడి వచ్చేసి నేను మా అమ్మ స్టైల్లో అయితే చేస్తాను. గోంగూర పచ్చడి అనేది మీరైతే ఏ విధంగా చేస్తారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి గోంగూర పచ్చడి అంటే మాత్రం హ్యాపీగా తినేస్తా ఫుడ్ అయితే. గోంగూర పచ్చడి అయితే నేను కడిగి డేసులో పెట్టేసుకున్నానండి. కొంచెం ఆయిలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఉప్పు, ఒక టమోటా యాడ్ చేసుకొని శుభ్రంగా మనం కడిగేసుకున్నాక ఈ పని అయితే ఒక సైడ్ రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయే వరకు ఉడకబెట్టుకోవాలండి గోంగూరని. ఇక్కడ వచ్చేసి నేను ఒక ఉల్లిగడ్డ అలాగే చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇది మొత్తం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా వాటర్ అంతా ఇనికిపోయిందండి, చూసారు కదా, మనకు ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు వచ్చేసి మనము పప్పు గుత్తితో కానీ రుబ్బుకోండి, లేదంటే రోలు ఉన్న వాళ్ళైతే రోట్లో వేసి దంచేసుకోండి. నేనైతే పప్పు గుత్తితో రుబ్బుతున్నాను, ఓకేనా. పచ్చడి రుబ్బడం అయితే అయిపోయిందండి, చూసారు కదా. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది.